ఓం నిఖిల గురుభ్యో నమః. ఓం నిం నిఖిలబం భైరవాయ నమః. ఓం నిం నిఖిలబం భైరవాయ నమః. ఓం నిం నిఖిలబం భైరవాయ నమః. మా గురుదేవుల పాదపద్మములకు నమస్కరిస్తూ మనము ఎన్నో శత్రుబాధలను ఎదుర్కొంటూ శత్రువులు చేసే ఇబ్బందులతో మనము తాళలేక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాం. దానికి విరుగుడుగా శత్రు ఛేదన అంటే శత్రువు అనేవాడు మనకు ఎదురు తిరగకుండా, మనకు శత్రువు అనేవాని బాధ లేకుండా, శత్రువు అనేవాడే మనకి ఎదురు ఉండడు. అంత మహా అద్భుతమైన ప్రక్రియ శ్రీ బగలా ప్రత్యంగిర కవచం. ప్రతిరోజు అందరూ వినండి, దానిని క్షుణ్ణంగా నేర్చుకోండి. ఆ యొక్క మంత్రాలు, ఆ కవచం మంచిగా అందరూ నేర్చుకోవడం వల్ల మంచి ఉపయోగం ఉంటుంది. మీరు భవిష్యత్తులో మంచి వృద్ధి చెందుతారు. అదేవిధంగా మన వీడియోలను ఎంతో ఆదరిస్తున్నారు, అందరికీ ధన్యవాదాలు. అందరూ ఈ వీడియో చూసి వెళ్ళకుండా ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు మనము శ్రీ భగలా ప్రత్యంగిర కవచాన్ని చూద్దాము. అస్య శ్రీ బగలా ప్రత్యంగిరా మంత్రస్య నారద ఋషిః త్రిష్టుప్ ఛందః ప్రత్యంగిరా దేవత హ్లీం బీజం హూం శక్తిః హ్రీం కీలకం మమ శత్రునాశనే వినియోగః. మంత్రః. ఓం ప్రత్యంగిరాయై నమః. ప్రత్యంగిరే సకల కామాన్ సాధయ మమ రక్షాం కురు కురు సర్వాన్ శత్రూన్ ఖాదయ ఖాదయ మారయ మారయ ఘాతయ ఘాతయ. ఓం హ్రీం ఫట్ స్వాహా. కవచం. బ్రాహ్మిణీ స్తంభిని దేవీ క్షోభిని మోహిని తదా సంహారిణి ద్రావిణీ చ జృంభిణీ రౌద్రరూపిణి ఇత్యాష్టౌ శక్తయో దేవీ శత్రుపక్షే నియోజితాః ధారయేత్ కంఠదేశే చ సర్వశత్రు వినాశిని. ఓం హ్రీం భ్రామిణి మమ శత్రూన్ భ్రామయ భ్రామయ ఓం హ్రీం స్వాహా. ఓం హ్రీం స్తంభిని మమ శత్రూన్ స్తంభయ స్తంభయ ఓం హ్రీం స్వాహా. ఓం హ్రీం క్షోభిని మమ శత్రూన్ క్షోభయ క్షోభయ ఓం హ్రీం స్వాహా.
ఓం హ్రీం మోహిని మమ శత్రూన్ మోహయ మోహయ ఓం హ్రీం స్వాహ. ఓం హ్రీం సంహారిణి మమ శత్రూన్ సంహారయ సంహారయ ఓం హ్రీం స్వాహ. ఓం హ్రీం ద్రావిణి మమ శత్రూన్ ద్రావయ ద్రావయ ఓం హ్రీం స్వాహ. ఓం హ్రీం జృంభిణి మమ శత్రూన్ జృంభయ జృంభయ ఓం హ్రీం స్వాహ. ఓం హ్రీం రౌద్రీ మమ శత్రూన్ సంతాపయ సంతాపయ ఓం హ్రీం స్వాహ. ఫలశ్రుతి: ఇయం విద్యా మహావిద్య సర్వశత్రు నివారిణి ధారిత సాధకేంద్రేణ సర్వాన్ దుష్టాన్ వినాశయేత్. త్రిసంధ్యం మేకసంధ్యం వాయః పఠేత్ స్థిరమానసః న తస్య దుర్లభం లోకే కల్పవృక్ష ఇవ స్థితః. యం యం స్పృశతి హస్తేన యం యం పశ్యతి చక్షుషా న ఏవ దాసతాం యాతి సారాత్సారమిమం మనుం ఇతి రుద్రమాయమలే శివపార్వతి సంవాదే శ్రీ భగలా ప్రత్యంగిరా కవచం. ఈ యొక్క బగలా ప్రత్యంగిరా కవచాన్ని అందరూ రోజు వినండి, చదవడం కూడా నేర్చుకోండి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనకు ఎటువంటి శత్రుపీడలు కానీ, ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు కానీ, మనకు ఏ కార్యం అనుకున్నా కానీ అది ఖచ్చితంగా సిద్ధించడానికి ఈ యొక్క బగలా ప్రత్యంగిర కవచం మనకు ఎంతో ఉపయోగపడుతుంది. అందరూ ఈ వీడియో చూసి వెళ్ళకుండా ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై ప్రత్యంగిర మాత, జై జై ప్రత్యంగిర మాత.